Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతికి కాలేజ్లో అడ్మిషన్ దొరుకుతుంది కదా, ప్రేమ్ చామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే యశ్వంత్ అక్కడికి వస్తారు. యశ్వంత్ ఎవరు అంటే చామంతి తన సీనియర్ని కొడుతుంది కదా, అతనే యశ్వంత్. ప్రేమ్ యశ్వంత్ ఇద్దరు ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి చామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్, మిమ్మల్ని కొట్టినందుకు సారీ సార్ అని తన సీనియర్ అయిన యశ్వంత్కి సారీ చెప్తుంది చామంతి. ఓకే, నేనేమి అది పట్టించుకోను, ఎందుకంటే నీ భవిష్యత్తు బాగుండాలి, అది చాలు. Welcome to our college అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రేమ్, చామ్, యశ్వంత్. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అండ్ చామంతి ఇంటికి రీచ్ అవుతారు. చామంతి చంద్రిక దగ్గరికి వెళ్ళి, అత్తా నాకు అడ్మిషన్ దొరికిందత్తా, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా గిరగిరా తిప్పుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తున్న రోజా అండ్ రమాదేవి చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. దీని సర్టిఫికెట్స్ పోయాయని చెప్పింది, దొరికాయా అంటే రేపటి నుండి ఇది కాలేజ్కి వెళ్తుందన్నమాట అని రోజా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇటువైపు రమాదేవి కూడా దీనికి దినదిన గండం జరిపించాలి, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుంది. కాలేజ్ అడ్మిషన్ సీట్ వచ్చినంత మాత్రాన సంబరం కాదు కదా, రోజుకొక కష్టం సృష్టిస్తే చావలేక బ్రతకలేక ఖచ్చితంగా అన్ని సెమిస్టర్స్లో ఫెయిల్ అవుతుంది, చదువు బ్రెయిన్కి ఎక్కకుండా చేస్తా అని రమాదేవి మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చామంతి అవుట్ హౌస్కి వస్తుంది. అమ్మా అమ్మా ఏమైంది, అంత నీరసంగా ఉన్నావు అని శ్యామల దగ్గరికి వెళ్తుంది చామంతి. చూసేసరికి శ్యామలకి పాపం జ్వరం వచ్చి ఉంటుంది. అయ్యో ఇంత జ్వరం ఉందేంటమ్మా, నాకు కనీసం చెప్పలేదే అని అంటుంది పాపం చామంతి. నువ్వు కాలేజ్కి వెళ్తున్నావు కదా అని సైగ చేస్తూ ఉంటారు శ్యామల. సరే అమ్మా, నువ్వు నువ్వు రెస్ట్ తీసుకో, నేను నీ కోసం ఏదైనా తయారు చేస్తానని చెప్పి పాపం రాగి జావ తయారు చేసి శ్యామలకి తాగిస్తూ ఉంటుంది చామంతి. శ్యామల చామంతి వైపు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకి అంత మంచి కూతుర్ని ఇచ్చినందుకు దేవుడికి thanks చెప్తూ ఉంటారు శ్యామల. అమ్మా ఏడవద్దు, నిన్ను చూసుకోవడానికి అక్క లేకపోవచ్చు, కానీ నేనున్నాను కదా, నేనున్నాను కదమ్మా అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటుంది చామంతి వాళ్ళ అమ్మ శ్యామలని. ఇది ఇలా ఉండగా చంద్రిక వర్క్ చేసుకుంటూ ఉంటే ప్రేమ్ చంద్రిక దగ్గరికి వస్తారు. చందు, నీతో కొంచెం మాట్లాడాలి చందు అని అంటారు ప్రేమ్. ఏంటి ప్రేమ్ ప్రేమ్ బాబు, ఏమైంది? పెళ్లి చూపులప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఏమైంది బాబు అని అడుగుతారు చంద్రిక. నేను చాలా ట్రై చేశాను చందు, ఈ పెళ్లి చూపుల్లో తనకి నచ్చకుండా ఉండాలి అని చాలా ట్రై చేశాను. కానీ తనే నేను ఎంత చెప్పినా, నేను నన్ను బ్యాడ్ బాయ్గా ప్రొజెక్ట్ చేసుకున్నా నాలో ఆనెస్టీ నచ్చింది, నాలో ఓపెన్నెస్ నచ్చిందని చెప్పి నన్ను యాక్సెప్ట్ చేసింది. ఇప్పుడు నేనేం చేయాలి చందు అని అడుగుతాడు ప్రేమ్. బాబు, ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుందో తెలీదు, కాబట్టి నీకు ఈ అమ్మాయితో రాసి పెట్టుందేమో. ఆ అమ్మాయి చూడ్డానికి కాస్త పొగరుగా ఉంది కానీ మంచిదే అనుకుంటా బాబు, మీరు తన్ని కూడా ప్రేమించడం స్టార్ట్ చేయండి అని అంటుంది చంద్రిక. ఏం మాట్లాడుతున్నావు చందు, కుదరదు, మనసులో ఒక అమ్మాయిని పెట్టుకొని ఇంకొక అమ్మాయిని ఎలా ప్రేమిస్తాను అని అంటారు చామ్. ఒక్కసారిగా చంద్రిక షాక్ అయిపోతుంది. ప్రేమ్ బాబు, ఏమంటున్నావు నువ్వు? నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని అంటారు. అవును, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను చందు. తను ఎవరంటే చా అని చెప్పేలోపు ఇంకా రమాదేవి చంద్రిక చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా చంద్రిక షాక్ అయిపోతుంది. పాపం ప్రేమ్ అమ్మా అని అంటాడు. ఏయ్ నోరు మూసుకో, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? అక్కడ అన్ని పనులుంచుకొని వీడితో సొల్లు కబుర్లు చెప్తున్నావా అని అంటుంది రమాదేవి. అది కాదమ్మా అని అంటారు చంద్రిక. నువ్వేంట్రా ప్రేమ ప్రేమించావా? ఎంత ధైర్యంరా నీకు, ప్రేమించానని తనతో చెప్తున్నావా? చూడు, నువ్వు ఎవరినైనా ప్రేమించు, నాకు అక్కర్లేదు, కానీ పెళ్ళి మాత్రం నిషాతోనే జరగాలి. ఇంకొకసారి ప్రేమ దోమ అన్న మాట నాకు వినపడిందో తోలు తీస్తా అని రమాదేవి గట్టిగా ప్రేమ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం ప్రేమ్ చంద్రిక వైపు జాలిగా చూస్తూ ఉంటాడు. చందు నా వల్లే అని అంటారు. లేదు బాబు, నాకు ఇవన్నీ అలవాటే, నువ్వు వెళ్ళు బాబు. నిజంగా అమ్మగారు చెప్పినట్టు ప్రేమ అనే ఆలోచనని మనసులోండి తీసే బాబు, లేకపోతే నీకే ప్రమాదం బాబు అని చెప్పి పాపం అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతారు చంద్రిక.
ఇంకా చంద్రిక వైపు చూస్తూ ఉంటాడు పాపం జాలిగా ప్రేమ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా చామంతికి ఫోన్ కాల్ వస్తుంది. హలో రాచకొండ చామంతి అని అంటారు. అవును మేడం, మీరు అని అంటారు. మేము ప్రిన్సిపల్ హెడ్ ఆఫీస్ నుండి కాల్ చేస్తున్నాం. చూడమ్మా చామంతి, నువ్వు మా కాలేజ్లో జాయిన్ అవ్వాలి అంటే గార్డియన్గా మీ అమ్మ ఆర్ నాన్న, లేకపోతే నీకు గార్డియన్ ఎవరున్నారో వాళ్ళు, వాళ్ళ సైన్ అనేది కావాలి, వాళ్ళ సిగ్నేచర్ అండ్ వాళ్ళని షూరిటీ ఇస్తున్నట్టు ఒక వెరిఫికేషన్ లెటర్ అనేది మాకు ఇవ్వాలి. అప్పుడే నువ్వు కాలేజ్కి రావడానికి పర్మిషన్ ఉంటుంది, లేకపోతే పర్మిషన్ ఉండదు. ఇవాళ ఖచ్చితంగా నువ్వు వాళ్ళని తీసుకురావాల్సిందే అమ్మా అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఇదేంటి, నిన్న అడిగాను ఏమీ చెప్పలేదు, ఇవాళ ఎవరో గార్డియన్ కావాలి అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? నాన్న జైల్లో ఉన్నారు, అమ్మకి చాలా జ్వరంగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని పాపం బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇదంతా దూరంగా చూస్తూ ఉంటుంది రమాదేవి. అంటే ఇదంతా రమాదేవి ప్లాన్ అన్నమాట. కాలేజ్ స్టాఫ్తో కావాలని మాట్లాడిస్తుంది అలా. ఇంకా వెంటనే ఇంట్లో ఎవరు ఉండకుండా ఉండాలని, అరుణ్ నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, బయలుదేరు. రోజా నువ్వు కూడా. ఏమండి మీరు ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆఫీస్లో ఒక బోర్డ్ మీటింగ్ ఉంది అన్నారు కదా అని అంటారు. ఇంకా హర్షవర్ధన్ కోపంగా చూస్తూ ఉంటారు రమాదేవి వైపు. ఏంటండి కోపంగా చూస్తున్నారు? మనకి వర్క్ కంటే ఏది ఎక్కువ కాదు, మనం వచ్చిన మూలాలని మనం మర్చిపోకూడదు. ఇవి మీరు చెప్పిన మాటలే కదా, అందుకే మీకే చెప్తున్నాను. ప్రేమ్ ఇవాళ డ్రైవర్ రాలేదు కాబట్టి నువ్వే నాన్నని ఆఫీస్కి తీసుకువెళ్ళు. పని అయ్యేంత వరకు, బోర్డ్ మీటింగ్ అయ్యేంత వరకు ఆఫీస్లో ఉండు. ఇలా వెళ్తేనే కదా నీకు కూడా ఆఫీస్ అలవాటయ్యేది, అర్థమైందా అని అందరినీ పాపం ఒక్కొక్కరిని పంపించేస్తుంది. చంద్రిక ఒక్కరే ఉంటారు. ఇదిగో చంద్రిక, ఇంట్లో చాలా పనులున్నాయి, ఆ పనులన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్పి అందరినీ పాపం లాక్ చేసేస్తుందనమాట. అలా ఇంకా రమాదేవి ఇంకా వెంటనే చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. చంద్రిక కుదరదు, ఇంకా నేనేం చేయలేను అని చెప్పి పాపం చాలా హెల్ప్లెస్గా ఉంటారనమాట. పాపం చామంతి ఇప్పుడు కాలేజ్లో గార్డియన్ లేకపోతే అలౌ చేయను అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని పాపం అలా ఇంకా కాలేజ్కి బయలుదేరుతుంది ఒంటరిగా చామంతి. కరెక్ట్గా కాలేజ్కి చామంతి వెళ్తూ ఉంటే అప్పుడే రెడ్ కార్తో ఒక కార్ వచ్చి డాష్ ఇస్తుంది చామంతికి. చామంతి చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ పేపర్స్ అన్నీ ఎగిరి కింద పడిపోతాయి. ఆ కార్లో నుండి నిషా పొగరుగా నడుచుకుంటూ వస్తుంది. చామంతి నిషా వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా? చూసేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని తెలీదా అని అంటుంది నిషా. నువ్వు నన్ను గుద్ది నన్న మాట అంటున్నావా? ఎంత ధైర్యం నీకు అని అంటుంది చామంతి. హేయ్, ధైర్యం నాకు కాదు, నువ్వు ఉంచుకో. అయినా చూడ్డానికి పల్లెటూరు బయటలా ఉన్నావు, నాకు నువ్వు ఎదురు సమాధానం చెప్తావా? నువ్వు నిన్న ప్రేమ్తో మాట్లాడినా పని మనిషివే కదా అని అంటుంది నిషా. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది చామంతి. హలో, ఇకపై ప్రేమ్ నావాడు, అయినా నువ్వు ప్రేమ్తో మాట్లాడడం అని చెప్తూ ఉంటే ఇంకా చామంతి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. చూడు, నేను నిన్ను కావాలనే డాష్ ఇచ్చాను, ఇంకొకసారి నువ్వు ఆ ఇంట్లో పని చేస్తున్నట్టు తెలిసిందో అని ఇంకా చామంతిని కొట్టడానికి వస్తూ ఉంటుంది నిషా. కరెక్ట్గా అప్పుడే నిషా చెయ్యిని అడ్డుకుంటాడు ప్రేమ్. ఒక్కసారిగా ప్రేమ్ని చూసి షాక్ అయిపోతుంది నిషా. చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నువ్వు నాకు అడ్డు చెప్తున్నావా అని ఇంకా గట్టిగా పొగరుగా చూస్తూ ఉంటుంది నిషా. చూడు నిషా, నువ్వు చేసింది తప్పు, ఇంకొకసారి ఇలా చేస్తే నేను చూస్తూ ఊరుకోను, గెట్ అవుట్ ఫ్రమ్ here అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు ప్రేమ్. ఇంకా ప్రేమ్ వచ్చి వార్నింగ్ ఇచ్చేసరికి ఏమీ చేయలేక నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా చామంతి వైపు చూస్తూ ఉంటాడు ప్రేమ్. చామ్, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, రా వెళ్దాం అని కాలేజ్కి తీసుకువెళ్తారు. బాబు మీరు ఆఫీస్కి వెళ్ళారని చెప్పారు బాబు అని అంటుంది చామంతి. అవును చామ్, కానీ నాన్నని పర్మిషన్ అడిగి వచ్చేశాను, ఒక వన్ అవరే కదా, ఇక్కడ సైన్ చేసి వెళ్ళిపోతాను, గార్డియన్గా నేనే ఉంటాను అని ఇంకా ప్రేమ్ పాపం ఆఫీస్కి వచ్చి లైక్ కాలేజ్లో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ దగ్గరికి వచ్చి గార్డియన్గా సైన్ చేసి ఇంకా క్లాస్కి తీసుకువెళ్తూ ఉంటాడు చామ్ని. చామంతి thank you Babu, thank you so much అని అంటుంది. పర్లేదు చామ్, నువ్వు బాగా చదువుకోవడమే నాకు కావాలి అని చెప్పి పాపం ప్రేమ్ దగ్గరుండి చామ్ని డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చామంతి క్లాస్లోకి ఎంటర్ అయ్యి ఇంకా క్లాసెస్ అని చాలా కాన్సన్ట్రేటెడ్గా వింటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఎప్పుడెప్పుడు ప్రేమ్ ఇంటికి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చామంతి ఇద్దరూ ఇంటికి రీచ్ అవుతారు. ప్రేమ్ అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ప్రేమ్ ఆగిపోతాడు. చామంతి కూడా చూస్తూ ఉంటుంది. ఏంట్రా నేను ఆఫీస్కి వెళ్ళమని చెప్పినా కాలేజ్కి వెళ్ళి సైన్ చేసి వచ్చావంట, అంత ధైర్యమా నీకు? నీకు మాటలతో చెప్తే కాదురా అని రమాదేవి చెయ్యి ఎత్తుతుంటే రమాదేవి చెయ్యిని గట్టిగా పట్టుకుంటుంది చామంతి. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి అన్యాయంగా కొడుతున్నారేంటి? ప్రేమ్ బా డ్రైవర్ బాబు నాకు కేవలం గార్డియన్గా సంతకం చేయడానికి వచ్చారు. ప్రేమ్ బాబు నాకు సహాయం చేశారు, అంతేకాని ఆయనేమీ తప్పు చేయలేదు. తప్పు చేసిన వారిని కొట్టండమ్మా, పడతారు, కానీ తప్పు చేయని వాళ్ళని ఎందుకు కొడతారు అని అడుగుతుంది చామంతి. హేయ్, ఏంటే ఒక పెద్ద ఆవిడ్ని తీసుకొచ్చి ఇక్కడ ఉంటాను అని చెప్పిస్తే నిన్ను పనిదానిలా చూడననుకుంటున్నావా? నువ్వు నాకు చెప్తున్నావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత అని అంటుంది రమాదేవి. స్థాయి గురించి స్థానం గురించి మీరు మాట్లాడకండమ్మా, నవ్వొస్తుంది. చూడండి మీరేంటో, ఒకప్పుడు మీరు ఎలా ఉండేవారో, ఎంత కింద స్థాయి నుండి అని అనగానే ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చేస్తుందనమాట రమాదేవికి. పైకి వచ్చారో నేను మీకు గుర్తు చేయనక్కర్లేదు, ఒక్కసారి మీ గతాన్ని మీరే తవ్వుకుంటే మీకే అర్థమవుతుంది. చూడండమ్మా, మీకిప్పుడు డబ్బులు వచ్చాయి, మీరిప్పుడు చాలా పెద్దవారు అయిపోయారు. కానీ మీ మూలాలను మర్చిపోతే ఏమవుతుందో గుర్తు పెట్టుకోవడానికి, గుర్తు చేయడానికి మేము ఉన్నాం అని దగ్గరికి మెల్లగా వచ్చి రమణమ్మగారు అని అంటుంది చామంతి. ఒక్కసారిగా తన ఒరిజినల్ పేరుని వినేసరికి షాక్ అయిపోతుంది రమాదేవి. అర్థమైందనుకుంటా, ఇకపై తప్పు చేయకుండా ప్రేమ్ బాబుని కానీ అత్తయ్యని కానీ మీరు కొట్టాలని చూసినా, వాళ్ళని కాళ్ళ కింద తొక్కి పెట్టాలని చూసినా ఎవరు ఊరుకుంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఊరుకునేదే లేదు, లేదమ్మా అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది రమాదేవి. ఇంకా రోజాకి ఏమీ అర్థం కాదు, ఇదేంటి అది చెవి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పగానే ఒక్కసారిగా అత్తయ్య కుప్పకూలిపోయారు, దీనికి ఏ నిజం తెలుసు, దీనికి ఏదో రహస్యం తెలుసు, అందుకే అందుకే ఇది ఇంతలా బెదిరిస్తుంది, అసలు ఏమైంది, అత్తయ్య గారు ఎందుకు ఇలా గజగజ వణుకుతున్నారు అని షాక్లో ఉంటుందన్నమాట. అలా ఇంకా రోజా ఇటువైపు చ చామంతి అలా వెళ్ళిపోతూ ఉంటే చామంతి వైపు కోపంగా చూసి, దీన్ని ఎలా అయినా పైకి పంపించాలి, అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయినా రామచంద్రయ్య కూతురికి ఆ రామచంద్రయ్య పొగరే వచ్చింది, దించుతా, ఖచ్చితంగా దీని పొగరు దించుతా అని మనసులో అనుకుంటూ చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది రమాదేవి.
ఇది ఇలా ఉండగా చిత్రావతి తన రాజ్ మహల్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా డ్రాలో నుంచి ఒక ఆల్బంని బయటికి తీస్తారు. ఆ ఆల్బంలో రాజావారి కొడుకైన కుమారవర్మ, రాజావారి భార్య రాణివారు అండ్ వాళ్ళ పాప ముగ్గురు ఉంటారు. వాళ్ళ వైపు చూస్తూ, కుమారవర్మ, నిన్ను నేను అమ్మని కాకపోయినా పిన్ని నేనైనా సొంత అమ్మలా చూసుకున్నాను. కానీ నీ ప్రాణాలు పోతుంటే నేను ఏమీ చేయలేకపోయాను కుమారా. కానీ నీకు ఉన్న ఏకైక వారసురాల్ని, ఈ రాజవంశానికి చెందిన ఏకైక వారసురాల్ని నేను కాపాడుకోగలిగాను, ఖచ్చితంగా కాపాడుకోగలిగాను. కానీ తన గురించి అందరికీ నిజం తెలిస్తే తన ప్రాణానికి ప్రమాదమని దాచిపెట్టాను. రేపే నా మనవరాలి, నీ వారసురాలి పుట్టినరోజు. తన పుట్టినరోజుని అంగవం రంగవైభవంగా జరిపిస్తాను, ఖచ్చితంగా జరిపిస్తాను కుమారా అని ఇంకా అలా ఆ ఫోటో వైపు చూస్తూ ఉంటారు చిత్రావతి. ఇంకా ఫోటో చూసేసరికి క్లియర్గా అది చామంతి చిన్నప్పటి ఫోటో అన్నమాట. ఇంకా అలా కుమారవర్మ వాళ్ళ వారసురాలు చామంతి అని ఇంకా చెప్తూ ఉంటారు చిత్రావతి. రేపు బర్త్డేకి వెళ్ళాలని అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు చిత్రావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.